హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివాని చూసి భూమి ఎమోషనల్ అయిపోతూ, శివ ఇప్పుడు అమ్మ నాన్న ఎలా ఉన్నారు అని చెప్పేసి అడగగానే ఇక శివ అయితే ఏడుస్తూ, అక్క ఇంకెక్కడ అమ్మ నాన్న అక్క, ఆ రౌడీ విధవ అమ్మా నాన్నల్ని చంపేశాడక్క అని చెప్పేసి శివ చెప్పగానే ఇక భూమి అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోయి ఏడుస్తూ వాళ్ళతో ఉన్న జ్ఞాపకాలని తలుచుకుంటూ ఉంటే, ఏడవకక్క, నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారక్క, ఈ బొమ్మ నీకు అమ్మ ఇవ్వమందక్క అని చెప్పి శివ ఆ బొమ్మని ఇవ్వగానే ఇక భూమి అయితే ఆ బొమ్మని హగ్ చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఇన్స్పెక్టర్ గారు అయితే శరత్చంద్ర గెస్ట్ హౌస్ దగ్గరకు వచ్చి, శరత్చంద్ర గారు నన్ను రమ్మని చెప్పారు అందుకే వచ్చాను అని చెప్పి చెప్పగానే, అలాగా సార్, ఎవరైనా వస్తున్నారని సార్ నాకేం ఇన్ఫార్మ్ చేయలేదు సార్, కానీ మీరు లోపలికి వచ్చి కూర్చోండి సార్ అని చెప్పేసి ఇక అక్కడున్న వాచ్మెన్ అయితే ఇన్స్పెక్టర్ని లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి, సార్ కాఫీ టీ ఏం తీసుకుంటారు అని చెప్పేసి అనగానే, ఇప్పుడు నాకేం వద్దు, మీ సార్ వచ్చాక చెప్తాను అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్తాడు. సరే సార్ నేను షాప్కి వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇక వాచ్మెన్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక శరత్ చంద్ర ఆవేశంగా ఇన్స్పెక్టర్ దగ్గరకు వచ్చి, చెప్పండి ఎస్ఐ గారు మిమ్మల్ని అడుగుతున్నాను అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఇక ఇన్స్పెక్టర్ ఏం సమాధానం చెప్పకపోవడంతో ఇక శరత్చంద్ర అయితే అలా ఎస్ఐని కదిలిస్తాడు. ఇక దాంతో ఎస్ఐ కింద పడిపోగానే శరత్చంద్ర అయితే డిఎస్పికి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తాన్ని కూడా చెప్పేస్తాడు. ఇక డిఎస్పి అక్కడికి వచ్చి ఎస్ఐని చూసి, హీఈస్ డెడ్ సార్, మొత్తం వెతకండి అని చెప్పేసి ఇక కానిస్టేబుల్ని ఇల్లంతా వెతకమని చెప్తాడు. ఇక డిఎస్పి అయితే, సార్ ఇది చాలా అనుమానాస్పద డెత్ సార్, ఇది ఎవరో కావాలనే చేశారు అని చెప్పేసి డిఎస్పి అంటూ ఉంటే, అదే నాకు కూడా అనుమానంగా ఉంది డిఎస్పి గారు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అసలు ఇతను మీ గెస్ట్ హౌస్కి ఎందుకు వచ్చాడు అని చెప్పేసి డిఎస్పి అడగగానే, నా మొదటి భార్య 20 సంవత్సరాల క్రితం చనిపోయింది, అదే విషయాన్ని నాతో ఫోన్లో మాట్లాడుతూ మీ భార్య చనిపోలేదు చంపబడింది అని చెప్పాడు. దానికి సంబంధించిన ఆధారాలు తన దగ్గర ఉన్నాయి అని చెప్పడంతో నేనే తనని గెస్ట్ హౌస్కి వచ్చి కలవమని చెప్పాను సార్, నేను వచ్చి చూసేసరికి ఇలా జరిగింది అని చెప్పేసి శరత్చంద్ర చెప్తాడు. అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి ఈ హత్య వెనుక చాలా పెద్ద హస్తమే ఉంది అని అనిపిస్తుంది. అవును, ఈ గెస్ట్ హౌస్లోకి మీ ఇద్దరు కలిసే వచ్చారా అని చెప్పేసి డిఎస్పి అడగగానే, ఎస్ఐ నాకంటే అరగంట ముందు వచ్చాడు సార్ అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అయితే మీరు రాకముందు ఈ గెస్ట్ హౌస్లో ఎవరున్నారు అంటే, ఎవరు లేరు సార్, వాచ్మెన్ మాత్రమే ఉన్నాడు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, సరే అయితే అతన్ని పిలవండి అని చెప్పి, మా ఎస్ఐని ఎవరైనా చంపడం నువ్వు చూసావా, అప్పుడు నువ్వు ఇక్కడే ఉన్నావా అని చెప్పేసి డిఎస్పి అడగగానే, లేదు సార్, నేను కిరాణా సామాన్లు తెచ్చుకోవడం కోసం షాప్కని వెళ్ళాను, నేను వచ్చేలోపు ఇదంతా జరిగిపోయింది సార్ అని చెప్పేసి వాచ్మెన్ చెప్తాడు. దాంతో మహేందర్ అతని ఫోన్ నెంబర్ తీసుకో అని చెప్పేసి ఇక డిఎస్పి అయితే, శరత్చంద్ర గారు ఇది మిస్టరీ డెత్ అండి, పైగా అది మా డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తి హత్య కాబట్టి మీరు దీనికి పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. మీరు నేను చెప్పే వరకు ఈ ఊరు వదిలి వెళ్ళడానికి వీల్లేదు సార్, మీ ఇంట్లో వాళ్ళ వివరాలు కూడా నాకు ఇవ్వండి అని చెప్పేసి డిఎస్పి అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక శరత్చంద్ర అయితే ఎస్ఐ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, ఇన్ని సంవత్సరాల తర్వాత శోభని ఎవరో మర్డర్ చేశారు అని చెప్పడం ఏంటి, దానికి ఆధారాలు కూడా ఉన్నాయి అని అనడం ఏంటి, చెప్పకుండానే ఇలా జరిగింది అంటే ఎవరు చేసుంటారు, ఎలా తెలుసుకోవాలి, నా వెనక ఏదో జరుగుతున్నట్టుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి శివాని తీసుకెళ్లి హోటల్లో టిఫిన్ పెట్టిస్తూ ఉంటే ఇక శివ అయితే, అవునక్క ఇక్కడ కూర్చోబెట్టి టిఫిన్ పెట్టించావేంటక్క, నేను మీ ఇంటికి రావడానికి మీ నాన్న ఒప్పుకోరా అని చెప్పి శివ అడగగానే, మా నాన్న దేవుడురా, కానీ అక్కడ కొన్ని దెయ్యాలు కూడా ఉన్నాయి, నా మీద కోపాన్ని నీ మీద చూపిస్తాయి, నిన్ను హింసించాలని చూస్తాయి, నీకేదైనా అయితే నేను తట్టుకోలేనురా, అందుకే నిన్ను నేను మీ బావింట్లో పెట్టాలనుకుంటున్నాను అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే, భావన ఎవరక్క అని చెప్పేసి శివ అడుగుతాడు. అవునరా, నేను ఫస్ట్ టైం ఈ ఊరు వచ్చినప్పుడు ఆశ్రయం ఇచ్చింది ఆయనే. గొడవ పడుతూ పడుతూనే నాకు తెలియకుండానే నేనే ఆయన ప్రేమలో పడిపోయాను. కానీ ఇందులో ట్విస్ట్ ఏంటంటే మా నాన్న బావ ఇద్దరు కూడా భద్ర శత్రువులరా. మీ బావ కూడా నాతో ప్రేమలో పడ్డాడు, అది తెలుసుకోవడానికి నాకు కొంచెం టైం పట్టింది. మీ బావకి నాన్నకి మధ్య చాలా నలిగిపోయాను. మీ బావతో ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి అనుకున్నాను, కానీ నాన్నను వదిలేసి వెళ్ళలేకపోయాను. తర్వాత మా నాన్న మా పెళ్ళికి ఒప్పుకోవడం, నేనే ఆ పెళ్ళిని ఆపేయాల్సిన పరిస్థితి రావడం, దాంతో మీ బావ నా మీద పీకల్లోతు కోపం పెంచుకోవడం, అబ్బో ఇలా చాలానే జరిగాయిరా, చెబితే అది చాంతాడంత కథ అవుతుంది, కానీ ముందు ముందు నీకే తెలుస్తుందిలే అని చెప్పేసి భూమి అంటుంది. నీ మీద అంత కోపం ఉన్న బావ నన్ను తన ఇంట్లో ఎందుకు పెట్టుకుంటాడు? ఒకవేళ పెట్టుకున్న అన్నంలో విషమో లేదా నిద్ర మత్తులో ఏ దిండో పెట్టి చంపేయడా అని చెప్పేసి ఇక శివ అడుగుతుంటే, మీ బావ అలాంటి వాడు కాదురా, చాలా మంచివాడు. అయినా నువ్వు నా తమ్ముడిగా ఆ ఇంటికి వెళ్తావా ఏంటి, ఎవరో తెలియనట్టుగానే వెళ్తావుగా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఎవరిగానో వెళ్తానా, అసలు ఎవరు తీసుకెళ్తారు, ఎలా వెళ్తాను అని చెప్పేసి శివ అడుగుతూ ఉంటే, దానికి ఒక రథసారథి ఉన్నాడులే, అతనే అన్నీ ప్లాన్ చేస్తాడు, తను కూడా చాలా మంచివాడు, నాకు వరసకు బావ అవుతాడు, పేరు చెర్రీ అని చెప్పేసి భూమి ఇక శివాకి చెప్పబోతుంటే ఇక అప్పుడే చెర్రీ వస్తాడు. చెర్రీ రావడం చూసి అదిగో తనే చెర్రీ అని చెప్పి భూమి అంటుంది. తర్వాత ఏమో చెర్రీ, ఏంటి భూమి అర్జెంటుగా రమ్మన్నావు అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, హాయ్ బావా, గ్లాడ్ టు మీట్ you, నా పేరు శివ అని చెప్పేసి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే, ఏంటి భావన, నా పేరు చెర్రీ, ఎవరు భూమి తను ఇంత ఫాస్ట్గా ఉన్నాడు అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, అరకులో నన్ను పెంచిన మా అమ్మ నాన్నల కొడుకు నా తమ్ముడు అని చెప్పేసి భూమి చెప్పగానే, ఓహో అందుకేనా నన్ను బావ అని పిలిచింది, గ్లాడ్ టు మీట్ you బామర్ది అని చెప్పేసి ఇక చెర్రీ అయితే, అయినా మన ఇంటికి తీసుకురాక నన్ను పరిచయం చేయడం కోసం ఇక్కడికి పిలిచావేంటి భూమి అని చెప్పేసి చెర్రీ అడగగానే, పరిచయం చేయడం కోసం కాదు చెర్రీ, నీ సహాయం కోసం ఫోన్ చేశాను అని చెప్పేసి భూమి చెప్పగానే, హెల్పా ఏంటది అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, అరకులో మా అమ్మ నాన్న చనిపోయారు అని చెప్పేసి భూమి చెప్పగానే, సారీ భూమి అని చెప్పి చెర్రీ అంటాడు. ఇప్పుడు వీడు ఒంటరివాడు అయిపోయాడు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఏంటి భూమి మనం అందరం ఉండగా తను ఒంటరివాడు ఎలా అవుతాడు అని చెప్పేసి చెర్రీ అంటాడు. కానీ ఆ ఇంట్లో అపూర్వ ఉంది, నా తమ్ముడు అని తెలిసి వాడిని ఏదైనా చేసింది అనుకో నేను తట్టుకోలేను.
అందుకే నా తమ్ముడు అని తెలియకుండా నన్ను ఎలాగైతే మీ అన్నయ్య ఇంట్లో పెట్టావో మా తమ్ముడిని కూడా అలాగే పెట్టవా చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. ఇక ఆ మాట వినగానే చెర్రీ అయితే ఏంటి మీ తమ్ముణ్ణి మా అన్నయ్య ఇంట్లో, గుడ్ భూమి, చాలా బాగా ఫిట్టింగ్ పెట్టావు, నేను అనుకుంటూనే ఉన్నాను భూమి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మంటే ఏదో ఒక ఫిట్టింగ్ ఉండే ఉంటుంది అని అనుకున్నా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, ఎవరికైనా హెల్ప్ చేయడంలో మదర్ తెరిసా కంటే నువ్వు ఒక మెట్టు పైనే ఉంటావు కదా చెర్రీ, అందుకే నిన్ను పిలిచాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అంటే నువ్వు చెప్తుంది నిజమే కానీ అలా అని ఏమని మా అన్న ఇంట్లో పెట్టించమంటావు భూమి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, చెర్రీ నువ్వు జీనియస్వి, నాలాంటి మట్టి బుర్రల్ని అడగకూడదు అని చెప్పేసి భూమి అంటుంది. అది కూడా నిజమే, నాలాంటి జీనియస్ నీ మట్టి బుర్రల్ని అడగకూడదు. ఇప్పుడు శివాని మా అన్న ఇంట్లో పెట్టాలి, సరే పద శివ అని చెప్పేసి ఇక చెర్రీ తీసుకెళ్తూ ఉంటే, శివ ఈ బొమ్మను కూడా నీతో తీసుకెళ్ళు అని చెప్పేసి ఆ బొమ్మని శివకి ఇచ్చేయగానే, అదేంటక్క ఆ బొమ్మని ఇవ్వడం కోసమే కదా నేను అక్కడి నుండి ఇంత దూరం వచ్చాను, మళ్ళీ నాకు ఇస్తున్నావేంటి, ఈ బొమ్మ నీకు ఇవ్వాలి అని అమ్మ కోరిక అని చెప్పేసి శివ చెప్తూ ఉంటే, నువ్వు చెప్పింది నిజమే శివ, కానీ ఈ బొమ్మ నాకు ఒక జ్ఞాపకం, నా కన్న తల్లి నాకు ఇచ్చిన ఒకే ఒక గిఫ్ట్ రా, నా శత్రువులకి దీని గురించి తెలిస్తే గన దీన్ని కూడా నాకు దూరం చేస్తారా, ఎలాగో మీ బావతో పెళ్ళైపోయాక నేను అక్కడే ఉంటాను కదా, అప్పుడు తీసుకుంటానులేరా, అప్పటి వరకు జాగ్రత్తగా నీ దగ్గరే ఉంచు అని చెప్పేసి భూమి అంటుంది. ఇక శివ కూడా అలాగే అక్క అని చెప్పేసి ఆ బొమ్మను తీసుకుని చెర్రీతో పాటు తీసుకెళ్తూ ఉంటే, బావా గగన్ బావా నన్ను ఇంట్లోకి రాణిస్తాడంటావా అని చెప్పేసి శివ అడుగుతాడు. నేనున్నాను కదా నేను చూసుకుంటానులే అని చెప్పేసి చెర్రీ అలా కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే ఎదురుగా రోడ్డు పక్కన గగన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక గగన్ని చూసి చెర్రీ అయితే, అరే శివ పర్ఫెక్ట్ టైమింగ్ రా, ఇప్పుడు చూడు నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను, వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు మా అన్నయ్య దారిలోనే కనిపించాడు, అదిగో అతనే మా అన్నయ్య గగన్, ఇప్పుడు నువ్వు ఆ అన్నయ్య ఇంట్లోనే ఉంటావు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, ఏం చెప్పి గగన్ బావని ఒప్పిస్తావు బావా అని చెప్పేసి శివ అడుగుతూ ఉంటే, చెప్పి కన్విన్స్ చేయడం చాలా కష్టం శివ, ఏదైనా యాక్షన్ సీన్ చేయాల్సిందే అని చెప్పేసి ఇక చెర్రీ అయితే you know I'm genius అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, ఆ మాట చెప్పే కదా మా భూమి అక్క నిన్ను బాగా వాడేసుకుంటుంది అని చెప్పేసి శివ అంటాడు. నిజంగానే నేను జీనియస్ రా, ఇప్పుడు ఏం ప్లాన్ చేసి నిన్ను మా అన్నయ్య ఇంట్లో పెడతానో చూడరా, అది చూశాక నీకు అర్థమైపోతుంది నేను జీనియస్ అని అని చెప్పేసి ఇక చెర్రీ అయితే అద్భుతమైన ప్లాన్ రా, నువ్వు వెళ్ళి మా అన్నయ్య వెనక జోబిలో ఉన్న పర్సు కొట్టేసి పారిపోతూ ఉండు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, అదేంటి పెద్ద బావ ఇంట్లో పెట్టిస్తాను అని చెప్పి పెద్ద బావ చేత కొట్టిస్తావా ఏంటి అని చెప్పేసి శివ అడుగుతాడు. అబ్బా నేను చెప్పేది పూర్తిగా వినరా, నువ్వు వెళ్ళి ఆ పర్సు కొట్టేసి అలా పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటే నేను నిన్ను పట్టుకుని మా అన్నయ్య దగ్గరికి తీసుకొచ్చి కొడుతూ ఉంటాను, అప్పుడు నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి అని చెప్పేసి ఇక చెర్రీ అయితే శివని కాన్ఫిడెంట్గా వెళ్ళరా అని చెప్పేసి పంపిస్తాడు. ఇక శివ అయితే చెర్రీ చెప్పినట్టుగా అలా గగన్ దగ్గరకు వచ్చి పర్సు కొట్టేసి పారిపోతూ ఉంటే ఇక గగన్ అయితే పారిపోతున్న శివాని పట్టుకొని, రే నీకెంత ధైర్యం, నా పర్సు కొట్టేస్తావా అని చెప్పేసి కొడుతూ ఉంటే ఇక అప్పుడే చెర్రీ వచ్చి అన్నయ్య అన్నయ్య ఆగనయ్య, ఎవరితను అని చెప్పేసి అడగగానే రే నా పర్సు కొట్టేసి పారిపోతున్నాడ్రా అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక చెర్రీ కూడా శివాని కొడుతూ, ఎంత ధైర్యం రా, మా అన్నయ్య పర్సునే కొట్టేస్తావా, ఎవర్రా ఎవరు నువ్వు అని చెప్పి కొడుతూ, చూడు నేను కొడుతున్నాను కాబట్టి ఈ దెబ్బలు తేలిగ్గా ఉన్నాయి, అదే మా అన్నయ్య కొడితే పిడిగుద్దులు గుద్దినట్టు ఉంటాయి, దెబ్బకి చచ్చిపోతావు, అసలు ఎవడ్రా నీకు దొంగతనం నేర్పించింది, చెప్పరా చెప్పు, చంపేస్తాను నిన్ను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే తను చెప్పినట్టు చెప్పమని సైగ చేస్తాడు. దాంతో ఇక శివ అయితే సార్ చెప్పేస్తాను సార్, నేను దొంగను కాదు సార్, మా నాన్న నన్ను మా అమ్మని చెల్లిని వదిలేశాడు సార్, అందుకే నాకు ఈ దుస్థితి వచ్చేసింది సార్ అని చెప్పి శివ చెప్పగానే, రే మీ నాన్న వదిలేస్తే మాత్రం నువ్వు ఊరి మీద పడి దొంగతనాలు చేస్తావా, నిన్ను చంపేస్తానరా అని చెప్పేసి చెర్రీ కొడుతూ ఉంటే రే చెర్రీ ఆగరా అని చెప్పేసి గగన్ అయితే అవును నీ పేరేంటి అని చెప్పేసి అడుగుతాడు. శివ సార్ అని చెప్పగానే, చూడు శివ మీ నాన్న మీ అమ్మని ఎందుకు వదిలేశాడు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, సార్ తను ఇంకొక ఆంటీని పెళ్లి చేసుకున్నాడు సార్, ఆ ఆంటీ బాగా రిచ్ సార్ అని చెప్పేసి శివ చెప్పగానే ఇక గగన్ గతంలో కృష్ణప్రసాద్ చేసిన పనిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరి శివని గగన్ తీసుకెళ్తాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.